ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మీ అమ్మ దిష్టి, నా దిష్టి. తు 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 తు.
ఇదిగో పంతులు, నువ్వు ఆ కాలేజీలో పనిచేస్తున్నావన్న నమ్మకంతోనే అమ్మాయిని చేర్పించా కాలేజీలో. తేడా ఏమన్నా వచ్చిందో
పురుకోస తెగుద్ది.
ఏంటి అంటున్నా?
ఉన్నమాటే అందులే పంతులు.
మీరేం భయపడకండి ఎలమంచిలి రమణమ్మ గారు, నా పురుకోస మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ అమ్మాయిని నా అమ్మాయిగా చూసుకుంటాను.
అంతేనే, కట్టుకున్న దానికి కడుపు వచ్చిందంటే పక్కోడు పండగ చేసుకున్నాడని మనకెనాగునేదిగా ఆలం చూసి మురిసిపోవడమేనే.
ఏయ్, మళ్ళీ ఏంటంటున్నావు?
ఆ ఉన్నమాట అంటే ఉలికెక్కువని మాట్లాడితే చాలు దాని మీద ఎగురుతావే. ఇదిగో అమ్మాయిని తీసుకొని బయలుదేరు.
పదమ్మా హేమ.
వస్తాను వదినా. జాగ్రత్త. వెళ్ళొస్తానన్నయ్య. వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళిరామ్మా.
బస్ ఇంకా రాలేదు.
అది ఎప్పుడు టైంకి వచ్చిందిరా?
రే ఏంట్రా పిలవకుండా వచ్చేసారు? ఏమైందిరా? ఏ అడిగేది మిమ్మల్ని చెప్పండి.
ఈ బేవర్స్ గారితో పని అంటారా?
అదే ఏం లేదురా, తమాషాకి వచ్చిన కటింగ్.
అంతేగా.
కట్టింగా సెట్టింగా?
అదేం లేదురా.
అంటే ప్రియ రాగాలే.
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ప్రియా ప్రియతమారాగాలు.
ఓ ప్రియా ప్రియా
ప్రియా ప్రియా.
ఏంట్రా ఇది?
ఆ పురికాశ్ మాస్టర్ చూశాడు, ఆ రమణమ్మకి చెప్తాను పని అవుట్.
Sorry sir, sorry.
టమోటాతో టచ్ ఇచ్చింది చాలక డైరెక్ట్ గా టచ్ ఇచ్చేసి ఫినిషింగ్ టచ్ ఇద్దాం అనుకుంటున్నావా?
సారీ సార్, పొరపాటున.
పొరపాటు అయితే ఓకే, అలవాటైతేనే కష్టం. ఈవేళ టమోటా పండుతో కొట్టిన వాడు రేపు గుమ్మడి పండుతో కొట్టమనేంటి?
బస్సు వచ్చింది, వెళ్దామా?
తప్పుకో. తప్పుకోండి, తప్పుకుంటే తప్పుకోండి, లేకపోతే ఎక్కండి ఎక్కండి ఎక్కండ్రా బాబు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే రమణమ్మ నా పురుకోస్ తెంచేస్తుంది. ఎక్కండి. ఎవరా నా పురుకోస్ తెంచింది?
వామ్మో, ఇది కళ నిజమా? అమ్మో,
ఇది మాత్రం నిజమే. జాయిన్ అయిన మొదటి రోజు చంప చెల్లుమన్నది, ఇంకా ముందు ముందు చూడు ఏం చెల్లుమంటాయో. పదా.
కాకి పక్క తప్పక.
నాకంటే పెద్ద తెల్లగా ఉన్నావా?
అబ్బో.
ఒక్కసారి అద్దంలో చూసుకో, అప్పుడు తెలుస్తుంది నాకంటే పెద్ద కాకి.
Good morning sir.
రేయ్, నీ జాతర ఫ్రెండ్ వచ్చిందిరా.
వస్తే రాని, మనందరం రాలే.
చిరాకు పడతావు మీరా? ఓ ఊరంతా తిరగలేదా? చుక్కులు పెట్టించుకోలేదా?
ఇంటికి వచ్చారు కదా అని ఊరంతా తిప్పి చూపించామా, అంత మాత్రానికే ఈ అని పల్లి గురించి welcome చెప్పాలా?
హాయ్ హాయ్ ప్రియా, నువ్వు ఈ క్లాసేనా?
కనపడటం లేదా? జిల్లా ఫస్ట్ వచ్చింది కదా, అందుకే కళ్ళు బయలు కమ్మాయి.
ఇదిగో కొంచెం మూస్తావా?
కంగ్రాట్స్. ఫస్ట్ వచ్చి బిఏ ఎందుకు తీసుకున్నావు?
నాకు మా అమ్మకి నేను లాయర్ అవ్వాలని కోరిక, అందుకే.
All the best.
Thanks.
అరే టైం అయింది, మ్యాచ్ స్టార్ట్ అయి ఉంటది.
మీద పడకరా దున్నపోతా.
అరే golden baby, golden baby, good morning madam.
Good morning.
Very very good morning. Please sit down.
Thank you madam.
క్యా గర్భిణా భీ హై.
Look students, my name is Miss Bangaru Papa. Is it clear?
Yeah.
ఇంకా మిస్సేనా?
నీకు డౌటా?
చూస్తే అలా అనిపించట్లేదురా.
నేను మీ ఇంగ్లీష్ లెక్చరర్ని కాబట్టి ఇంగ్లీష్లోనే మాట్లాడతాను, ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తాను. Is it clear?
మనం తెలుగు వాళ్ళం, తెలుగే నేర్చుకుందాం, తెలుగే మాట్లాడదాం. పేపర్లో, టీవీల్లో, రేడియోలో నాయకులు తెలుగు మాట్లాడమంటే అదేంటి మేడం మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారంటారు?
అందుకే ఈ ఒక్కరోజు మీకోసం నేను తెలుగులోనే మాట్లాడతాను. రేపటి నుంచి ఓన్లీ ఇంగ్లీష్ నా కోసం. Is it clear?
Yes madam, it is very clear.
ఒక్కొక్క స్టూడెంట్ పరిచయం చేసుకోండి. First ladies.
Elamanchili Hema, Sitarampuram, district first.
Very good. ఆ ర్యాంక్ అలాగే కంటిన్యూ చేయి. ప్రేమ దోమ అని చెప్పి నీ చక్కని చదువుని పాడు చేసుకోకు. Next.
Karri Aishwarya Lakshmi, Rajahmundry, third class.
ఇంటి పేరు ఒంటి పేరు బాగానే కలిసాయి రోయ్.
Next.
Minda Priya, second class, Rajahmundry.
Next. Bye students.
Thank you madam.
రే డ్రీమ్లో ఉన్నావా? కంటిన్యూ చేయి, మేము బయలుదేరుతాం. పదరా.
అప్పుడే అయిపోయిందా?
అరే రే
Good morning madam.
Very good morning. Please sit down. Today I'm going to start the third lesson, Shakespeare. Is it clear?
Everything is clear,
Now all of you take the notes. Shakespeare is the father of English poetry. One of his famous play is Othello. Is it clear?
very clear.
Good. Othello created new waves in the world of literature. Shakespeare narrated the poetry in a new style. His plays depicted the life of ordinary people.
ఇదేం బాగోలేదు బంగారు పాప గారు. నా పీరియడ్స్ మీరు తీసుకోవడం ఏమిటి?
నెక్స్ట్ మంత్ నేను తిరుపతి వెళ్తున్నాను సార్. ఆ వీక్ పోర్షన్ ఈ వీక్లో కంప్లీట్ చేద్దామని.
మరి నా పోర్షన్ ఏ పీరియడ్స్ లో కంప్లీట్ చెయ్యాలి?
ప్లీజ్ సార్, నాకు పీరియడ్స్ కావాలి.
సారీ, నాకు పీరియడ్స్ కావాలి.
మీకు
ఏ ఎందుకు రావు?
రావు సార్.
ఏ
అంటే పీరియడ్స్ ట్రాన్స్ఫర్ కావు సార్, అది భగవంతుడు సృష్టి.
బ్రహ్మం సార్, నాకు ఎలాగైనా పీరియడ్స్ కావాలండి.
నాకు ఎలాగైనా పీరియడ్స్ కావాలండి.
అయితే పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏం జరుగుతుంది ఇక్కడ?
చూడండి ప్రిన్సిపాల్ గారు, ఆవిడ పీరియడ్స్ లో నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా అండి? ఆవిడ పీరియడ్స్ అయిపోయి కూడా నాకు పీరియడ్స్ నాకు పీరియడ్స్ అంటుంది. ఏ మరి నాకొద్దా పీరియడ్స్?
మీకు కావాల్సింది పీరియడ్సే కదా?
అవునండి.
అవి నేను అరేంజ్ చేస్తాను రండి.
పీరియడ్స్ తీసుకొచ్చాక చెప్తాను మీ సంగతి.
కేర్ ఫ్రీ కూడా తెచ్చుకోండి.
Is it clear?
Very clear.
తప్పుకోండి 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 తప్పుకోండి, సంటిగా వస్తున్నాడు, తప్పుకోండి
తప్పుకోండి తప్పుకోండి, మా ఎదవస్తున్నాడు.
నన్నే ఎదవంటావు నువ్వు?
ఏషియన్ పెయింట్ గురు.
నేను లైబ్రరీకి వెళ్ళి వచ్చేస్తాను, మీరు వెయిట్ చేయండి.
ప్రొసీడ్ అన్నాయ్.
Hi. Twinkle, twinkle, little star, how I wonder what you are. Please take this rose. I like you. <laughs> Letter free. చించేసింది
గురు. నిన్ను బెగ్గర అనుకుందేమో, అదే యాదవ అనుకుంటుందా?
ఆ అమ్మాయి అలా చేసిందంటే ఈ సంటిగా టచింగ్ కోరుకుంటుందన్నమాట.
యాదవ touching.
Follow me. Oh, I'm sorry baby.
ఏమైంది ప్రియా?
ఓ, మీకు తెలియదు కదూ. ఏం లేదు, నేను ఇలా వస్తున్నాను, ఈ అమ్మాయి ఇలా వస్తుంది. అది డాష్. ఓ సారీ, మళ్ళీ గుద్దేశానా?
ఏమైంది ప్రియా?
ఓ మీకు తెలియదు కదూ. ఏం లేదు, నేను ఎలా వస్తున్నాను, ఈ అమ్మాయి ఇలా వస్తుంది.
ఏంట్రా నువ్వు అనేది? ఏది కాదు.
అక్కడ చూడు, ఆ చండీగఢ్ మన లాయర్ గారు అమ్మాయిని ఏడిపిస్తున్నాడు.
I'm sorry.
College అన్నాక అవన్నీ మామూలేరా.
ప్రియ ఏడుస్తుందిరా.
I'm sorry. నొప్పిగా ఉందా?
కృష్ణ, ఆలోచిస్తావే, ఎంతైనా తెలిసిన అమ్మాయి, వెళ్ళరా.
వెళ్ళరా, చూస్తావే, వెళ్ళి రగతి.
వెళ్ళరా, వెళ్ళు. అలా గుద్దుకున్నాం అనమాట. అరే, ఈ చంటిగాడి కాలర్ పట్టుకునేంత కోపం వచ్చిందంటే అబ్బో తప్పలేదురా. కానీ రే, ఇది కాలేజీరా. ఈ కాలేజీలో నువ్వు ఏడిపించొచ్చు, నేను ఏడిపించొచ్చు. చూడు పచ్చ బస్సు, ఈ గుమ్మ నీ చెల్లెలు అనుకో వదిలేస్తాను. పో నీ లవర్ అనుకో, ప్రియుడు మర్యాద కాపాడాలి కాబట్టి వదిలేస్తాను. చెప్పరా నీ లవరా? చెప్పు, పర్లేదు, నీ లవరా? చెప్పరా, నీ లవరా? నీ లవ్వరా? చెప్పు.
మీరు లవర్స్ అన్న విషయం మీకు మాకు తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు.
ఏయ్, ఈ చంటిగడితో పెట్టుకుంటావు కదా, చూసుకుంటాను. నీ సంగతి తర్వాత చూసుకుంటాను.
ఊరెట్టా ఉంది?
ఊరంతా ప్రశాంతంగా ఉందండి.
ఊళ్ళో ఉండగానే. ఏంద్రా ఏమైంది?
మా ఓడు గాలికి తిరుగుతున్నాడు కదండి, పెళ్లి చేసుకునే కుదురుగా ఉంటాడని. నువ్వు చెప్పే.
పెళ్ళంటే భయపడిపోతున్నాడండి అయ్యగారు, మీరే ఎలాగైనా చెప్పి ఒప్పించాలండి.
ఎరా హాయిగా అమ్మ అబ్బాయి చెప్పండి, పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేసుకోవచ్చు కదా.
నేను రాజకీయాల్లోకి వద్దాం అనుకున్నాను.
అయితే పెళ్లి చేసుకుని రాజకీయాలు రాకూడదా?
రాకూడదండి.
నీ పెళ్లికి రాజకీయాలకి సంబంధం ఏంట్రా?
ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ పెళ్లి చేసుకోపోవటం వలన ఆ లెవెల్కి ఎదిగిపోయారు.
రేయ్, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని ఊరికి సర్పంచ్ కాలా?
చేసుకోకుండా ఉంటే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యేవాళ్ళేమో మరి.
రేయ్, ఎదవ సొద ఆపి నీ మనసులో ఏముందో చెప్పు.
ఏమండి, జయలలిత ఎవరండి?
తమిళనాడు సీఎం.
బ్రహ్మచారండి. అటల్ బిహారీ వాజ్పేయి ఎవరండి?
మన ప్రధానమంత్రి.
బ్రహ్మచారండి. అబ్దుల్ కలాం గారు ఎవరండి?
మన రాష్ట్రపతి.
బ్రహ్మచారి. అంత ఎందుకండి, ఒళ్ళంతా కాషాయబట్టలు కట్టుకుని తలపాగా పెట్టుకుని అని టీవీకి ఆకాశంలో దర్జాగా చూస్తాడు ఆయన ఎవరండి?
వివేకానందుడు.
ఆయనేనండి. ఆయన మన దేశం గొప్పతనం గురించి ప్రపంచం అంతా చెప్పాడంట. ఆయన కూడా పెళ్లి చేసుకోలేదు, బ్రహ్మచారి. కాబట్టి నేను కూడా పెళ్లి చేసుకున్నాను అంతే.
మన సీఎం చంద్రబాబు నాయుడు పెళ్లి చేసుకున్నాడు కదరా,
అందుకే పిఎం అవ్వకుండా సీఎం కింద ఉండిపోయాడు. వస్తాను.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
బ్రహ్మచారిగా ఉండిపోదామన్న మన అగ్గిపుల్లగాడి ఆలోచన వాళ్ళ నాన్నకొచ్చుంటే ఎంత బాగుండేదా అని.
ఏమై ఉండేది?
వీడు పుట్టేవాడు కాదు, ఊరికి దరిద్రం ఉండేది కాదు. నువ్వేంటి ఆలోచిస్తున్నా?
బ్రహ్మచారిగా ఉందామని.
ఏంటి 6 పెళ్లిళ్ళు అయిన తర్వాత నువ్వు రారా.
ఆరా?
చూడండి, అక్షరాలు ఎవరైనా తప్పు రాశారో నోటి నిండా శుద్ధ ముక్కలు కూరి పరపరా కొరికించేస్తాను. రాయండి. చెన్నపురి. ఫస్ట్ క్లాస్ గా రాసావమ్మా, అందుకే నువ్వు జిల్లాకి ఫస్ట్ వచ్చావు.
Thank you sir.
నువ్వేం రాసావురా?
చిన్న పూరి.
చిన్న పూరి పెద్ద గారి ఏంట్రా గాడిద? చెన్న పూరి, పూరి పూరి.
ఓహో, పురి కోసలో పూరియా.
నోర్మైండ్ నోర్మైండ్. ఎరా, ఇప్పుడు అది అవసరమా?
ఏదో మీకు గుర్తు చేద్దామని.
నోర్మై కూర్చో. రాయండి.
చిన్న పూరి.
కొసరాజు. ఏంట్రా ఇది? కోసరాజా? కోస ఏంట్రా కోస?
పురికోసలో కోస కదండి.
చంపేస్తాను. మాటి మాటికి పురుకోస పురుకోస అంటే కోసాలు తీసేస్తాను, కోసేస్తాను. కూర్చో. రాయండి.
సార్, మిమ్మల్ని ఒకటి అడగాలని ఉందండి, కానీ భయం వేస్తుందండి.
ఎందుకురా భయం? జీవితంలో పైకి రావాలంటే ధైర్యంగా ఉండాలిరా. ధైర్యంగా అడుగు, నువ్వేం అడుగుతావు?
సార్, మీరు బెల్ట్ బదులు పురికోస కట్టుకుంటారంట.
ఎంత అవసరమా? కూర్చో.
సార్, ఇది మీకు అవసరం ఉందని తీసుకొచ్చా, లేకపోతే నేను తీసుకెళ్తా.
అవసరమే.
సార్, ప్రిన్సిపల్ గారు sir.
Sir, good morning sir, good morning sir. ఏంట్రా ప్రిన్సిపల్ ఏడి?
ఏంటండి భయపడతారు? ఇందాకే చెప్పారు ధైర్యంగా ఉండాలని.
చాలే సంబడం, కూర్చో. ఏంటి బాబు అడిగి రావాలని తెలీదా?
ఊరుకోండి సార్, మీరు మాత్రం అడిగి వస్తారా ఏంటి?
వీడు బెల్ల కొట్టేసి చచ్చాడు. ఈవిడ మాత్రం టైంకి వచ్చేసి.
Good morning sir.
Good morning.
Good morning madam.
బెల్ల కొట్టడం ఆలస్యం. Is it clear?
Very good morning. Please sit down.
Thank you madam.
Today's lesson is Radhakrishna's love. Is it clear?
Very clear.
What clear? Tell me what clear?
అది మీరు చెప్పిందంతా very clear madam.
Lesson start చేయక ముందే క్లియరా?
Yes madam, very clear.
What clear?
అది very clear madam.
Get out from my class.
Sorry madam, కారణం లేకుండా స్టూడెంట్ ని, ప్రాబ్లం లేకుండా పిల్లల్ని పంపించడం చాలా తప్పు.
What happened?
చూడండి సార్, వీడు ఎక్కడెక్కడో చూస్తున్నాడు.
నేను ఎక్కడ చూసానో చెప్పానండి సార్.
కౌను బనేగా కరోడ్పతి. క్వశ్చన్ వేశాడు, ఆన్సర్ చెప్పమ్మా.
అది సార్, వాడు నా గరిబనాపి చూస్తున్నాడు సార్.
గరిబనాభి? I don't understand. What is that? Silence silence. అర్థం కాలేదు మేడం.
సార్, వాడు నా నడుము చూస్తున్నాడు సార్.
ఎరా, నీ కాలేజీలో ఉండాలని లేదా?
సార్, మనం బట్టలు ఎందుకు వేసుకుంటాం సార్?
శరీరం కనిపించకుండా అందంగా ఉండటం కోసం
కదా. మరి కనిపించేలా వేసుకుంటే నేను అదే చేశాను సార్.
చూడొచ్చు.
మేడం బొడ్డు కింద చీర కట్టుకుని it's clear అంటే వెరీ క్లియర్ అన్నాను. తప్పా సార్?
తప్పా తప్పున్నారా?
అది అలా చెప్పండి సార్ బుద్ధి.
సార్, తెలుగు తల్లి విగ్రహం చూస్తే చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. తెలుగువారు ఎక్కడ కనపడినా తెలుగే మాట్లాడాలనిపిస్తుంది. తెలుగు సినిమా పోస్టర్ చూస్తే సినిమా చూడాలనిపిస్తుంది. కానీ మా మేడం గారిని చూస్తే మాత్రం ఎవరికీ పాఠం వినాలనిపించదు సార్.
బంగారు పాప గారు, స్టూడెంట్స్ మన పిల్లలాంటి వారు. వాళ్ళ ముందు తల్లిలా ఉండాలి కానీ రంభలా కాదు.
Sorry sir.
Sorry madam, మిమ్మల్ని ప్రతి ఒక్కరూ మరోలా అనుకుంటుంటే మాకు బాధగానే ఉంది.
ఓకే, అయితే రేపటి నుంచి getup change. Is it clear?
అమ్మా హేమ, నాకు స్టాఫ్ మీటింగ్ ఉంది, చూసుకొచ్చేస్తాను. నువ్వు వెళ్ళి బస్ స్టాప్ లో ఉండు.
అలాగే సార్.
త్వరగా వచ్చేస్తాను.
మంచి కళ్యాణి రా. ఏయ్, ఈ రోజు ఈ సంటిగాడి పల్లెటూరి బై చేత ఎలాగైనా I love you చెప్పిస్తాడు. Follow me. ఏంటి భయపడ్డావా? <laughs> ఈ చంటిగాడు ఎప్పుడంతే ఎర్రైటి. I love you.
You?
నువ్వు చంటిగాడికి నచ్చేసావు. ఇదిగో ఈ లవ్ లెటర్ తీసుకొని మ్యాటర్ అర్థం చేసుకొని ఆలోచించి టైం తీసుకో. తీసుకో తీసుకో. చంటిగాడు చెప్తున్నాడు, తీసుకో.
ఆ పొట్టుడేట్రా?
తినరా ముందు, మేడం పిచ్చి బాగా పట్టింది పొట్టోడికి.
1001. ఓకే. 1002. ప్రేమతో తీసుకో. ఈ చంటిగాడు చాలా సీరియస్.
మేము ఇంకా సీరియస్. అన్నా, ఈ ఈడియట్ కే అవమానం.
టాకింగ్ అయిపోయిందంటే టచింగ్.
1 2
కానీ
అర్రే, పుస్తకాలు కింద పడిపోయా, వంగి తీసుకో. పర్లేదు. ఏయ్, చంటిగాడి భుజం మీద చెయ్యేసావు, ఊళ్ళో ఉండాలి లేదా?
రే, ఇది కాలేజ్ కాదు, బస్ స్టాండ్. ఈ అమ్మాయి నా లవర్ కాదు, చెల్లెలు కూడా కాదు, కానీ మా ఊరమ్మాయి. మా ఊరమ్మాయి మీద చెయ్యేసావనుకో, ఈ కృష్ణ ఊరుకోడు.
అది మ్యాటర్.
Thanks Krishna.
అయ్య బాబోయ్ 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 బాబోయ్, నిన్న చంటిగాడు ఏడిపించడం ఏమిటి?
మనలో మనకి thanks ఏంటి హేమా?
ఆ చంటిగాడిని వీడు కొట్టడం ఏమిటి? వీడికి నువ్వు thanks చెప్పడం ఏమిటి? వీడు మళ్ళీ మనకంటం ఏమిటి? అయ్యి బాబోయ్, మీ ఇద్దరి మధ్య ఏదో జరిగిపోతుంది. ఈ విషయం మీ అమ్మకి తెలిసిందంటే నా కొంప కొల్లేరైపోతుంది.
ఏం కాలేదు సార్, ఇక్కడ విషయాలు ఇక్కడే మర్చిపోండి.
ఎలా మర్చిపోనమ్మా? మీ అమ్మ ఎలమంచిలి రవణమ్మ. ఈ విషయం తెలిసిందంటే నిప్పులు తొక్కిన పోలేరమ్మ అయిపోతుంది. నా పురుకోస్తే తెగిపోతుంది.
ఏదో పురుకోసు కోసం ఎందుకు బాధపడతారు సార్, ఇదిగో తీసుకోండి.
నిన్ను ఈ విషయం వాళ్ళ అమ్మకి తెలిస్తే నా పురుకోస్తో పాటు మీ మొలతాళ్ళన్నీ కూడా తెగుతాయి.
అమ్మో వామ్మో,
అమ్మా, నేను ఇక్కడ లెక్చరర్నే కాదు, నీకు బాడీ గార్డ్ని కూడా. నీ విషయంలో తేడా పాడాలు వస్తే నేను పెట్టే బేడా చదువుకుని ఆవదాల వలస బస్సు ఎక్కేయాల్సిందే.
ఎక్కాల్సిందే
మీ హడావిడి చూస్తుంటే మీరే మా అమ్మకి చెప్పేలా ఉన్నారు సార్. మీకు నమస్కారం చేస్తాను, దయచేసి ఇంతటితో మర్చిపోండి.
సరే, నీ మీద నమ్మకంతో ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తున్నాను.
సార్, నా పురుకో సార్.
చేసావుగా ఇంకడక్కో.
సార్ బస్ వచ్చింది సార్, పదండి. ఏయ్ పదండి రా, చలో.
చీమ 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 గారి చిరునామా ప్రేమ తెలుసుకో బామా. దా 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 దా.
నా కొంప కొల్లేరైపోయేలా ఉంది.
ఓలా ముక్కు సంతుంటే బింది నిండిపోతది కందా, ఎందుకనాగా ఆపేసినావు?
బింది నిండితే నా కొంప ములిగది.
ఇప్పుడు ఏటైపోయినదని కసురుకుంటున్నావేటి?
నేను రావడం ఆలస్యం అయితే నువ్వు షకీలా అయిపోయేదానివి. పో లోపలికి.
అలాగేనే బిందె ఒట్టుకురా. ఏటో ఇతగాడు మాల.
ఏంట్రా చూస్తున్నారు?
బిందె తలతల్లాడుతుంటేను.
ఆహా, మీరు పక్కింటి వాళ్ళ బిందులు చూడండి, మీ గంగాళాలు ఎవడో అట్టుకుపోతాడు.
చీమ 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 చీమ.
అవును, కొట్టాలి కొట్టాలి, బాగా కొట్టాలి మిమ్మల్ని, కొట్టాలి రాస్కెల్స్. ఇలా అయితే సిక్స్లు కొట్టరా, పరీక్షలు సున్నాలు కొడతారు. పదవుతున్నా పట్టించుకోకుండా గెంతుతున్నారు. ఏ క్లాసులు వెళ్ళరా, పీరియడ్ స్టార్ట్ అవ్వలేదా?
మాకు పీరియడ్స్ ఏంటి సార్, మీకే ఇంకా స్టార్ట్ కాలేదు కదా.
నోర్మే రాస్కల్, అవసరం అది?
మాస్టర్
పదండి క్లాసులకి.
ఏం క్లాసులు సార్? ఈరోజు కాలేజ్ బంద్.
కాలేజ్ బందా? ఏ
స్టూడెంట్స్ లిబరేషన్ బంద్ సార్.
బాగుందిరా, బాగుంది. సోమవారం స్టూడెంట్స్ సెలబ్రేషన్ బంద్, మంగళవారం లెక్చరర్స్ ఫెడరేషన్ బంద్, బుధవారం ఏమో ఆర్టీసీ బంద్, గురువారం ఏమో రాజకీయం బంద్, శుక్రవారం వరలక్ష్మి వ్రతం బంద్, శనాదివారాలు వీక్లీ హాలిడేస్.
అంతే.
ఇలా 7 రోజులు ఏదో రకంగా సెలవులే అయితే మీ చదువుల్లో ఏడు కొండల వాడే కాపాడాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.